అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ, జనసేన ఈ రెండు పార్టీల పొత్తునకు సంబంధించి ఒక కీలక అంశం తెర మీదకి వచ్చింది. ఒక స్పష్టత వచ్చేసింది. రెండు పార్టీల్లో కూడా సీట్లు పంపిణీ విషయంలో ఒక స్పష్టత వచ్చింది అనేది పార్టీల్లో ద్వారా వినిపిస్తున్న ఒక అంతర్గత సమాచారం. అయితే బయటకు రాదు. స్పష్టత వేరు, అఫీషియల్గా ప్రకటించడం వేరు. ఆ స్పష్టత రెండు పార్టీల అధినేతలకు ఉంటే చాలు. జనసేన పార్టీ ఏ ఏ నియోజకవర్గాల్లో పోటీ చేయబోతోంది అనే క్లారిటీ చంద్రబాబు గారికి ఉండాలి. తెలుగు మన జనసేన పార్టీ ఏ ఏ నియోజకవర్గాల్లో పోటీ చేయబోతోంది, తెలుగుదేశం పార్టీ ఎన్ని సీట్లు ఎక్కడెక్కడ ఎవరెవరికి ఇస్తారు అనే క్లారిటీ పవన్ కళ్యాణ్ గారికి ఉండాలి. ఈ రెండు క్లారిటీ ఈ ఇద్దరు అధినేతలకు ఉంటే చాలు. దిగువ స్థాయిలో కార్యకర్తలకు ఎన్నికల షెడ్యూల్ టైంలో ఇచ్చుకుంటారు. సో ఇప్పుడు అదే జరుగుతుంది. పార్టీల పెద్దలిద్దరికీ కూడా పెద్దలిద్దరూ కూడా సీట్ల విషయం కూడా చర్చ ఫైనల్ చేసుకున్నారు, చర్చించుకున్నారు. ఏ ఏ నియోజకవర్గాలు పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రపోజల్ పెట్టడం, చంద్రబాబు గారు దానికి యాక్సెప్ట్ చేయడం, ఏ ఏ నియోజకవర్గాలు, ఎన్ని నియోజకవర్గాలు, ఏ ఏ అభ్యర్థులు అనేది ఒక లిస్ట్ అవుట్ ఫైనల్ చేసుకోవడం, దానికి చంద్రబాబు గారు కూడా సర్వే చేయించడం, సర్వేలో పాజిటివ్స్ రావడంతో దానికి యాక్సెప్ట్ చేయడం, ఇవన్నీ జరిగాయి అంటున్నారు అనమాట. సో టీడీపీ జనసేన మధ్య సీట్లు పంపిణీ ఇంటర్నల్గా కొలిక్కి వచ్చింది. సాధారణంగా పొత్తుల్లో ఏం జరుగుద్దంటే ఎన్నికలకు ముందు హడావిడిగా పొత్తులు ఫైనల్ చేసుకోవడం, హడావిడిగా సీట్లు ఫైనల్ చేసుకోవడం, గొడవలు రావడం, ఒకరినొకరు డిస్టర్బ్ చేసుకోవడం, రెబల్స్ రా రంగంలోకి దిగడం, ఇవన్నీ జరుగుతాయి. సో అందుకే పవన్ కళ్యాణ్ గారు ఒక క్లారిటీ తీసుకున్నారు. ఇదిగో మాకు ఇన్ని నియోజకవర్గాలు ఉన్నాయి, ఈ ఈ చోట్ల మా నాయకుల అబ్లిగేషన్స్ ఉన్నాయి, ఈ చోట్ల మా నియోజ ఈ బలం ఉంది, మా బలం ఉంది, సో ఇవన్నీ కూడా మాకు వదిలేయాలని పవన్ కళ్యాణ్ గారు చెప్తే దానికి చంద్రబాబు నాయుడు గారు తన సోర్సుల ద్వారా కొంత సర్వే చేయించి ఆ సర్వే రిపోర్ట్స్ కూడా పవన్ కళ్యాణ్ గారికి చూపించి ఓవరాల్గా ఏ ఏ సీట్ల నుంచి ఈ రెండు పార్టీలు పోటీ చేయబోతున్నాయి అనే లిస్ట్ని అయితే రెండు పార్టీలు పెద్దలు రెడీ చేసుకున్నట్టు. ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత అంటే ఫిబ్రవరి నెలాఖరు లేదా మార్చి ఫస్ట్ వీక్లో ఈ లిస్టుని అఫీషియల్గా నియోజకవర్గాల వారీగా రిలీజ్ చేయడానికి రెడీ అవుతున్నట్టుగా తెలుస్తుంది. ఇది అఫీషియల్గా రెడీ రెడీ చేస్తారు. ఈలోగా ఏవైతే జనసేనకు కేటాయించారో ఆ సీట్లు తప్ప మిగిలిన అన్ని నియోజకవర్గాల్లో కూడా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలని ప్రకటించడానికి రెడీ అవుతుంది, టీడీపీ జాబితాను ప్రకటించడానికి రెడీ అవుతుంది. అయితే ఇదంతా జరుగుతుంది కదా, మరి బీజేపీ పరిస్థితి ఏంటి అనే డౌట్ రావచ్చు. బీజేపీ కోసం ఎనిమిది ఎమ్మెల్యే సీట్లు, నాలుగు ఎంపీ సీట్లు ఈ రెండు పార్టీలు కలిపి పక్కన పెట్టారంట. ఎనిమిది ఎమ్మెల్యే సీట్లు, నాలుగు ఎంపీ సీట్లు. అది యాక్చువల్లీ ఎనిమిదా లేదంటే ఆరా, ఆరు నుంచి ఎనిమిది మధ్యలో అయితే ఉంటాయి. వీళ్ళు పక్కన పెట్టారు. బీజేపీ ఒకవేళ వస్తే పొత్తులో జాయిన్ అయితే వాళ్ళకి ఇవ్వడానికి, లేని పక్షంలో అవి జనసేన పార్టీకి టీడీపీకి వాళ్ళే పంచుకుంటారు. ఇలా పొత్తునకు సంబంధించి ఒక కీలకమైన ముందడుగు పడింది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా ఎదురు చూస్తుంది. టీడీపీ జనసేన మధ్య ఎప్పుడెప్పుడు గొడవ జరుగుద్దా, వాళ్ళు ప్రచారంలో గొడవలు పడతారు, వాళ్ళు కమ్యూనిటీ పరంగా గొడవలు పడతారు, వాళ్ళు సీట్లు పంపిణీల్లో గొడవలు పడతారు, వాళ్ళ అభ్యర్థుల ఎంపికలో గొడవలు పడతారు, ఆ గొడవను మనం రాజకీయంగా వాడుకుందాం అనే రకంగా వైసీపీ ఎదురు చూస్తుంది. వైసీపీ సోషల్ మీడియా ఎదురు చూస్తుంది, ఐప్యాక్ టీం ఎదురు చూస్తుంది. సో ఎదురు చూస్తున్న వాళ్ళకి ఎటువంటి చిన్నపాటి అవకాశం కూడా ఇవ్వకుండా ఒక పకడ్బందీ వ్యూహరచనతో ఆ కార్యాచరణ ఒక టార్గెట్ పెట్టుకొని దానికి తగ్గ యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకొని, దానికి తగ్గ టీం రెడీ చేసుకొని, బడ్జెట్ రెడీ చేసుకొని, అభ్యర్థులను రెడీ చేసుకొని, సీట్లు రెడీ చేసుకోవడానికి రెండు పార్టీలు కూడా సుముఖంగా ఉన్నాయి. ఆల్మోస్ట్ సీట్లు పంపిణీ నైంటీ పర్సెంట్ ఒక కొలుకు వచ్చింది అనేటట్టు అయితే మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. Thank you.